మరి చెప్పండి అగ్ని బలం గొప్పదా దేవుని బలం గొప్పదా సింహాల బలం గొప్పదా ఏసై బలం గొప్పదా అగ్నిలో వేసారా వాళ్ళు ముగ్గురే తర్వాత నలుగురు కనపడుతున్నారు ఉన్నోడు అంటాడు అరే మనం వేసింది ఎంతమంది అంటాడు రాజు మనం వేసింది ముగ్గురిని సార్ పేర్లు రాధర కుమేషన్ కదా మరి ఇందిరా నాకు నలుగురు కనపడుతున్నారు అల్లి ఇందిరా తిరుగుతూ ఉన్నారు ఇందిరా బూటిదిగాలి అయితే ఏంది దేవుడు వాళ్ళకి సపోర్ట్ ఉన్నాడు సార్ అవునా అనవసరంగా ఆయనతో పెట్టుకున్నట్టున్నాం ఇప్పుడు వేరే మార్గం లేదు మర్యాదగా వాళ్ళని ఆహ్వానించండి సార్ అంతే శద్రకు మహిషకు అభయజ్ఞగో వారలారా దేవ జీవము గల దేవుని సేవకులారా రా అండి నేనుగా లోపల ఉన్నట్టయితే నేనుగా నాడు అయితే మీరే రాణి మహారాజా మీరే రాణి మహారాజా వాళ్ళ లోపలిగా సత్తాడు బూడిదైపోతాడు రండి బయటికి రండి అని రమ్మని పిలిచాడు నా దేవుడి బలం నీకు తెలియదు ఎంత గొప్ప బలము ఆ బలం అసలు నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతుంటాను నిలబడి మాట్లాడుతున్నాను అంటేనే ఇది ఆయన బలం చెంచల మనస్కులను జ్ఞానవంతులుగా తీర్చిదిద్దగల బలం ఉన్న దేవుడిదే చెవిటోడు తామసాల్వ ఎడిసన్ వినపడదాం మీ చెవిటి కొడుకు చెప్పలేక సత్తనా నువ్వే చెప్పుకో చదువు అని ఇంటికి పంపించారు ప్రార్థన చేసింది తల్లి నేర్పుకుంది పెద్దవాడయ్యాడు తల్లి చెప్పింది స్కూల్ మొత్తం పిచ్చోడు అన్నారు స్కూల్ మొత్తం వెర్రోడు అన్నారు మొద్దోడు అన్నారు తెలుసా నువ్వు మేధావి అంది తెలుసా పిచ్చి వాళ్ళని కూడా బలహీనలను కూడా గొప్పవారినిగా చేయగలవాడు నా దేవుడు మూడు బారిన జీవితాలను చిగురింపజేసే దేవుడు నా దేవుడు మారా చేదైన అనుభవాలని మధురమైన అనుభవాలుగా మార్చగలవాడు నా దేవుడు అలాంటి దేవుని భక్తురాలైనా నేను నా బిడ్డని వాళ్ళు అన్నట్టు పిచ్చోడు వెర్రోడు సోదోడు బలహీనుడు పాపి పాపిస్తోడు అట్టాంటాడు నేను ఎందుకంటాను వాడు ప్రస్తుతం ఇలా ఉంటే ఉండొచ్చు కానీ భవిష్యత్తులో వాడు ప్రపంచం మొత్తాన్ని వెలిగించి ఒక వెలుగవుతాడు నా దేవుడు వాడిని అలా చేస్తాడో నా కూతురుని అలా చేస్తాడు నా కొడుకునలా అలా చేస్తాడు నా పిల్లల్ని ప్రయోజకులుగా నేను చేయలేకపోవచ్చు నా దేవుని చేతికి వాళ్ళని అప్పచెప్పాను వాళ్ళని నా దేవుడు అలా తీర్చిదిద్దుతాడు అందుకు ఆయన బలవంతుడు జ్ఞానవంతుడు శక్తివంతుడు ఆయన కృపచూపు ఐశ్వర్యవంతుడు చేస్తాడు థామస్ ఎడిసన్ తల్లి ఎడిసన్ తల్లి ఆశ నెరవేరిందా లేదా ఈ రోజు మనం ఇంటికి పోయి బల్ప్ వేసుకొని లైట్ వేసుకొని కూర్చుంటామంటే అంటే అది ఎవరు ఎవరు కనిపెట్టారో తెలుసా ఆ బల్పు ఆమె కొడుకే కనిపెట్టాడు ఆ పిచ్చోడు ఆ విరువాడు ఆ ముద్దోడో ఆ చెవిటోడో అని స్కూల్లో అందరు ఎగతాళు చేసి పంపినటువంటి ఆ చిన్నవాడే పెరిగి పెద్దవాడే తల్లి చెప్పిన ఆలోచన ప్రకారం ప్రపంచం ప్రపంచ మేధావుల్లో ఒకడయ్యాడు ఈరోజు లోకం మొత్తాన్ని వెలిగించే బల్బుని కనుగొన్న శాస్త్రవేత్త థామస్ ఆల్వా ఎడిషన్ మీకు తెలుసా చాలా కాలం ఆయన జీవితాంతం పరిశుద్ధ గ్రంథాన్ని చేతిలో పట్టుకొని తిరిగాడు ఆయన వాక్యాన్ని చేతిలో పట్టుకొని తిరిగాడు ఆయన ఆయన రైల్లో ప్రయాణం చేసిన ఎడు ప్రయాణం చేసిన బైబిల్ ఉంటాయి చేతిలో నా పిల్లోడు మొద్దోడు నా పిల్ల పిచ్చిది వాళ్ళ జీవితాలు ఏంటో అని కొంతమంది తల్లిదండ్రులు ఓ ఏం ఏడిసినా పిచ్చి పిచ్చిమోహ నువ్వు వాళ్ళని బ్యాలెన్స్ చేయలేవు నువ్వు వాళ్ళని సాధు చేయలేవు దేవుడు కూడా చేయలేడా దేవుని చేతి కప్ప చెప్పు అప్పచెప్పు మోకాళ్ళు నేను వదిలేసాతండ్రీ వాళ్ళ గురించి ఆలోచించను దిగురులు పడను విచారపడను నేను ఆలోచించను నువ్వే చూసుకో నానా నీ చేతికి అప్పగిస్తున్నా నేనైతే నువ్వైతే నేను నువ్వు నేను నీ పనిలో బిజీ అవుతా నేను నీ రాజ్యమును నీతిని వెతుకుటలో బిజీ నీ నామమును మైమ పరచుటలో నీ రాజ్యమును నిర్మించుటలో నీ చిత్తమును నెరవేర్చుటలో నీ అధికారమును వ్యాపింపజేయుటలో నిన్ను మైమ పరచుటలో నేను నేను మనసు నిలుపుతా నిలుపుతా ఇది మన డైలాగ్ ఇది మన డైలాగ్ స్తోత్రం ఎంతమందికి అర్థమైంది